శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో సిరి సంపదలు తులతూగాలంటే Shivaratri రోజు ఇలా చేయాలి. హిందువులకు, శివభక్తులకు Mahashivaratri అనేది సంవత్సరంలో ఎంతో ముఖ్యమైన రోజు. శివపురాణం ప్రకారం Mahashivaratri అనేది మహాశివుడు మరియు పార్వతీదేవి వివాహం జరిగిన రోజు. గ్రంథాల ప్రకారం Mahashivaratri నుండి సృష్టి ప్రారంభమైందని నమ్ముతారు. Shivaratri రోజున బిల్వపత్రాలతో శివుడిని పూజించి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే శివుడి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. Mahashivaratri రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధించడం వలన అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇంట్లో శాంతి, సిరి సంపదలు కలగాలంటే Shivaratri రోజు ఏం చేయాలి అనేది ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో లాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీ ఇంట్లో ధన నష్టం కలిగితే Mahashivaratri రోజున శివలింగానికి కొన్ని బియ్యపు గింజలతో పాటు ఒక రూపాయి నాణాన్ని సమర్పించడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. Mahashivaratri రోజున ఆవు లేదా ఎద్దుకు పచ్చిమేత తినిపిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే Mahashivaratri రోజున శివుడికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వలన శివుడి అనుగ్రహం మరియు మంచి ఆరోగ్యం లభిస్తుంది. రాగి పాత్రలో ఎప్పుడూ శివుడికి పాలు సమర్పించకూడదు. శివలింగానికి పచ్చి బియ్యంతో నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అన్నం పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. Shivaratri నాడు శివలింగంపై అన్నం పెడితే మీ జీవితంలోని ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. శివుడికి 11 బిల్వపత్రి ఆకులను నైవేద్యంగా సమర్పించడం వలన మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శివుడికి బిల్వపత్రాలను సమర్పించే సమయంలో వాటి ఆకులను ఎక్కడా కత్తిరించకూడదు. మీకు ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉన్నట్లయితే Shivaratri రోజున శివుడికి జలాభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి.